Welcome back T G N Bharat News Channel.
ఈరోజు మున్నూరు కాపుల ఆత్మీయుల సమ్మేళనానికి మా హఫీజ్పేట నుంచి ఒక వెయ్యి మందితోటి మన ఈ యొక్క ఎర్రగడ్డ ముస్తాపేట్ ఒక ఫంక్షన్ హాల్కి వెళ్ళడం జరుగుతుంది. మా యొక్క హఫీజ్పేటలో మున్నూరు కాపులు ఒక వెయ్యి కడప ఉంటుంది. ఈ యొక్క మా యొక్క మున్నూరు కాపులు మన తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం ఉంది. ఏ గవర్నమెంట్ కూడా మమ్మల్ని ప- చిన్న చూపు చూస్తుంది. మాకు ఒక కార్పొరేట్ సీట్ కానీ ఒక మంత్రి పదవి కానీ ఏది ఇవ్వడం లేదు. దీనిపైన మేము మున్నూరు కాపులు అందరం చాలా పెద్ద ఎత్తున మా యొక్క అందరం కలిసి మేము మున్నూరు కాపులం అందరం కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని మాకు కూడా ఒక గవర్నమెంట్లో ఒక స్థానం కల్పించాలి. మేమంతా రైతు బిడ్డలం, మాకు ఏదైనా కా- కార్పొరేట్ కావాలి. ఎందుకంటే మేము పండించే రైతు, మేము పండి రైతులం కాబట్టి మాకు కూడా ఒక ఏదన్నా ఒకటి ఉంటే మేము కూడా బాగుంటుంది. ఎవరెవరికో ఇస్తారు మంత్రి పదవులు, మా మున్నూరు కాపులకు కూడా మంత్రి పదవులు కావాలి. అదేవిధంగా ప్రతి ఏ మాకు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కూడా మేము నలభై రెండు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం మేము ఉన్నాము. కానీ మాకు ఎలాంటి ఎలాంటి లేదు కాబట్టి దీనిపైన మేము చాలా మేము గవర్నమెంట్ కూడా ఇప్పటికైనా కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు వారు మేము గుర్తించి మమ్మలకు మున్నూరు కాపులకు మంచి స్థానం కల్పించాలని కోరుకుంటూ ఈ యొక్క హఫీజ్పేట నుంచి భారీ ఎత్తున మా యొక్క ఫంక్షన్ హాల్కి వెళ్ళి కార్యక్రమాన్ని నిజం చేస్తుంది.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు. మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. ఈరోజు మూసాపేట ఫ్లైఓవర్ పక్కన ఎర్రగడ్డలో నిర్వహిస్తున్నటువంటి మున్నూరు కాపుల ఆత్మీయ సమ్మేళనానికి మేము మున్నూరు కాపులు అందరం కలిసి బయలుదేరడం జరిగింది. ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనంలో మేమందరము ఏకమై కులం అంటే బలం, కులం కులం అంటే బలం, కులంతో ఉంటే మాకు బలం అనే నినాదంతో మేమందరం కలిసి కులం కుల మా మున్నూరు కాపుల ఐక్యతను చాటి చెప్పి మా మున్నూరు కాపుల యొక్క ఐక్యమత్యాన్ని మేము చాటి చెప్దామని చెప్పేసి ఆడ మేము చూపించడానికి వెళ్తున్నాము. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ లో భాగంగా బీసీ రిజర్వేషన్ ఏర్పాటు చేసినట్లయితే బీసీలతో పాటు మా మున్నూరు కాపుల మున్నూరు కాపుల కూడా లాభం ఏర్పడు ఏర్పడుతుందని చెప్పేసి ఈ బీసీల ఐక్య ఐక్యభాక్య ఐక్యమత్యానికి మున్నూరు కాపుల బలం ఎంత ఉండు మేము ముందుండి నడిపించాలో మున్నూరు కాపులం అంటే మేము మా మున్నూరు కాపులం మేమే కాకుండా తోటి బీసీ బీసీ నాయకులను మరియు షెడ్యూల్ కులాల వారిని వాళ్ళందరినీ కలుపుకొని షెడ్యూల్ మైనార్టీ వాళ్ళందరినీ కలుపుకొని మేము రాజ్యాధికారం దిశగా మున్నూరు కాపులం మేము ముందుకు సాగు ముందుకు సాగుతామని చెప్పేసి మేము చాటి చెప్తున్నాము. అదేవిధంగా ప్రతి గవర్నమెంట్ లో మాకు మంత్రివర్గంలో ప్రత్యేక స్థానం ఉండేది. ఇప్పుడు కూడా మాకు మంత్రివర్గంలో మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారిని అయినటువంటి ఆది శ్రీనివాస్ గారికి మంత్రి పదవి కేటాయించాలని, అదేవిధంగా మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం అనౌన్స్ చేయడం జరిగింది. అదే దాంతో పాటు మున్నూరు కాపు కార్పొరేషన్ చైర్మన్ ను ఏర్పాటు చేసి దానికి నిధులు కేటాయించినట్లయితే మా మున్నూరు కాపులకు అందరికీ ప్రతి ఒక్కరికి సహాయక సహాయ సహాయపడుతుందని చెప్పేసి, ఎందుకంటే మా మున్నూరు కాపులు అందరూ ఎక్కువగా ఆధార వ్యవసాయ ఆధారితంగా కలుపు గడుపుతున్నటువంటి కుటుంబ సభ్యులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ మున్నూరు కాపు కార్పొరేషన్ ద్వారా మాకు నిధులు సమకూర్చినట్లయితే మేము వ్యవసాయ వ్యవసాయంలో మరింత అభివృద్ధి చెందేసి మేము ప్రతి ఒక్కరికి అన్నదాతగా నిలిచి మేము దేశానికి ఆదర్శంగా నిలిచే వాళ్ళం మేము మున్నూరు కాపులం. కాబట్టి మున్నూరు కాపుల ఐక్యతని మా బల ప్రదర్శన నిరూపించడానికి మేము ఈరోజు మున్నూరు కాపుల సమా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నామని, దీనికి మా మున్నూరు కాపులు అందరం కలిసి కలిసికట్టుగా తండోప తండాలుగా అక్కడికి చేరుకొని మా మున్నూరు కాపుల బలాన్ని నిరూపిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాము. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత.